ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ న్యూస్ కు స్వాగతం.
MPJ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు ప్రాంతం మొదటిసారిగా పురోహిత అర్చక క్రికెట్ టోర్నమెంట్ 2026కు వేదికగా మారింది. పల్నాడు బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘాలు ఆధ్వర్యంలో 5 రోజులు పోటీలు గురజాలలో జరగనున్నాయి. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ఈ నెల 6, మంగళవారం నుంచి 10, శనివారం వరకు పోటీలు జరుగుతాయని ఆదివారం విలేకరుల సమావేశంలో నిర్వాహకులు తెలిపారు. మొదటి బహుమతి 25 వేలు, రెండవ బహుమతి 15 వేలు నిర్ణయించామన్నారు. పుర ప్రజలు, క్రీడా అభిమానులకు ఇదే ఆహ్వానంగా తెలిపారు. ఈ సమావేశంలో సీనియర్ న్యాయవాదులు కెవి నాగార్జున, డివి రాధాకృష్ణమూర్తి, బ్రాహ్మణ సేవా సంఘం ఉపాధ్యక్షుడు టి లక్ష్మీనారాయణ ప్రసాద్, సహాయ కార్యదర్శి ఆచంట కృష్ణకుమార్, కోశాధికారి ఎన్ సుబ్రహ్మణ్యం, అర్చకులు సంజీవ కుమార్, కె చంద్రశేఖర్ శర్మ, ఈవి బాలు శర్మ, లక్ష్మణ్ కుమార్, ఎస్ సుధాకర్ శర్మ, కె మల్లికార్జున శాస్త్రి, పి ప్రసాద్ శర్మ, న్యాయవాది తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో పురోహిత అర్చక క్రికెట్ టోర్నమెంట్కి సహకరించినటువంటి బ్రాహ్మణులు, అలానే పురోహితులు, అర్చక సంఘాలకి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ముఖ్యంగా మాకు దేవాదాయ శాఖ ఈవో గారు కూడా దేవాలయంలో కళ్యాణ మండపం యొక్క మాకు వసతిని ఏర్పాటు చేశారు. అలానే ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానం హెచ్ఎం గారు ఆకుల సత్యనారాయణ గారు కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గురజాలలో కొలువైనటువంటి శ్రీ పాతపాటి అమ్మవారి ఆశీస్సులతో గురజాల స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానం నందు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం మంగళవారం 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మొత్తం 10 టీములు వచ్చాయి. వచ్చిన టీములన్నిటికీ కూడా వసతి సౌకర్యం మేము బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో, అర్చక పురోహిత కార్యక్రమం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. దీనికి మొదటి ప్రైజు, రెండవ ప్రైజుగా నిర్ణయించాము. మాకు దేవాలయానికి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఈవో పూర్ణచంద్రరావు గారికి వసతి అవకాశం ఇచ్చారు. పూర్ణచంద్రరావు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా క్రీడా మైదానానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఎంఈఓ ఆకుల సత్యనారాయణ గారికి కూడా మా బ్రాహ్మణ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ విధంగా పురోహితులు ఎప్పుడు కార్యక్రమాలతో బిజీగా ఉండి ఈ విధంగా మంచి ఆట విడుపు కార్యక్రమానికి వస్తున్నటువంటి పురోహితులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయవలసిందిగా మా బ్రాహ్మణ సంఘం తరఫున కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.